ఢిల్లీ సంబంధించి ఎర్రకోట పేలుడు కోసమైతే కనుక పోలీసులు ఈ కేసును చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. ఇప్పుడు దర్యాప్తు లోతుగా కొనసాగే కొద్దీ అందులో సంచలన విషయాలన్నీ బయటకు వస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే కనుక ఈ వైట్ కాలర్ ఉగ్రవాదంపై అయితే కనుక పోలీసులు ప్రత్యేకంగా దృష్టి సారించారు. అంటే సాధారణంగా ఉగ్రవాద కార్యకలాపాలు ఎప్పుడైనా కొనసాగితే ఏదైనా బాంబులు పేలడం కానీ లేదంటే ఇంకోటి ఇంకోటి ఏదైనా చర్యల తర్వాత మేమే చేసామని చెప్పి కొన్ని ఉగ్రవాద సంస్థలు తాము ప్రకటించుకుంటాయి. మేము ఇలా చేసాం ఇలా చేసామని మా సంస్థే చేసిందని ప్రకటించుకుంటాయి. అదొక పక్కన పెడితే వైట్ కాలర్ ఉగ్రవాదం దీనిపై ప్రత్యేకంగా ఇప్పుడు దృష్టి సారించారు. ఈ వైట్ కాలర్ ఉగ్రవాదం అంటే సమాజంలో పేరు ప్రతిష్టలతో పాటు ఒక మంచి హోదాలో ఉంటారు, చుట్టుపక్కల అందరితో పరిచయాలు అంతా బాగుంటుంది, అందరితో మంచిగా ఉన్నట్టు ఉంటారు. కానీ వాళ్ళు వెనకాల చేసేది ఉగ్రవాద కార్యకలాపాలు, ఆ వ్యక్తులకు సంబంధించి సహాయాలు చేయడం. ఇది వైట్ కాలర్ ఉగ్రవాదం. దీనిపై ఇప్పుడు ప్రత్యేకంగా పోలీసులు అయితే దృష్టి పెట్టారు. ఎంతమంది ఉన్నారు ఏంటి అని అయితే ప్రస్తుతం ఈ ఘటన జరిగిన తర్వాత అయితే కనుక ఢిల్లీ, ఉత్తరప్రదేశ్, హర్యానా, కాశ్మీర్ తదితర ప్రాంతాల్లో అయితే కనుక ఆల్మోస్ట్ రెండు వందల మంది డాక్టర్ల మీద అయితే ప్రత్యేకంగా నిఘా పెట్టారు. ఇప్పుడు అందులో మరొక గొప్ప గొప్ప విషయం, పదిహేను మంది డాక్టర్లు మిస్ అయ్యారు. ఇప్పుడు వాళ్ళ ఆచూకీ కూడా ఎక్కడుందో తెలియట్లేదు. పదిహేను మంది డాక్టర్లు ఈ రెండు వందల మందిలో మిస్ అయ్యారు. అంతేకాకుండా ఇంకొక సంచలన విషయం బయటపడింది ఏంటంటే వీళ్ళ ఈ ఉగ్రవాద ఈ కార్యకలాపాలకి డెన్గా మారినటువంటి అల్ఫలా యూనివర్సిటీ ల్యాబ్లోనే ఈ పేలుడు పదార్థమైన అమ్మోనియం నైట్రేట్ కూడా తయారైందని చెప్పేసి పోలీసులు ఇప్పుడు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇక అలాగే ఇంకొక విషయం ఏంటంటే కనుక ఈ ఎర్రకోట పేలుడికి సంబంధించిన I twenty car నడిపిన వ్యక్తిని కూడా ఉమర్ నబీగా గుర్తించారు. అతను చనిపోవడం జరిగింది. అంతేకాకుండా అతడితో సంబంధం ఉన్నటువంటి ఐదుగురు డాక్టర్లను కూడా పోలీసులు ఇప్పటికే అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఈ ఉగ్రవాద నేత మసూర్ మసూద్ అజార్ సోదరు నాయకత్వంలోనే లక్నో డాక్టర్ షాహిద్ సయీద్ కూడా ఈ కార్యక్రమాలకు అయితే సారథ్యం వహించిందని చెప్తున్నారు. ఇంకోటి ఏంటంటే ప్రియాంక శర్మ అనే డాక్టర్ను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఎలా అని చూస్తే కనుక జమ్మూ కాశ్మీర్లోని అనంతనాగ్లో ప్రభుత్వ వైద్య కళాశాలలో పనిచేస్తున్న ప్రియాంక శర్మ అనే డాక్టర్ను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఇదెందుకు అరెస్ట్ చేశారు అంటే కనుక ముఖ్యంగా ఉగ్రవాద సంస్థలతో సంబంధాలు ఉన్నట్టు ఈ ఐదుగురు డా ఉమర్ నబీకి సంబంధించి ఐదుగురు డాక్టర్లను అయితే కనుక అదుపులోకి తీసుకోవడం జరిగింది. వారితో పాటు చదువుకున్న వాళ్ళని, వారితో పాటు పనిచేసిన వాళ్ళని వాళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. అందులో భాగంగానే ఈ ఈ ప్రియాంక శర్మను అయితే కనుక అరెస్ట్ చేయడం జరిగింది. అంటే అనంతనాగ్ ప్రభుత్వ వైద్య కళాశాలలో అదీల్ అని అతను మాజీ ఉద్యోగి. ఈ డాక్టర్ అదీల్కి ప్రియాంక శర్మ పరిచయం ఉండడం, ఆ సంబంధాలు ఉన్నట్లుగా తెలుస్తోంది. ఆ ఆ డేటా కాల్స్ డేటా ఆధారంగా ప్రియాంక శర్మను అయితే అరెస్ట్ చేశారు. అయితే ఆ ఎంక్వైరీ తర్వాత అయితే తా వదిలేసినట్లుగా చెప్తూ ఉన్నారు. ప్రస్తుతం అయితే విడుదల చేసేసారు. అయితే ఇప్పుడు రెండు వందల మంది ఈ డాక్టర్లు నిఘా పెట్టిన ఈ డాక్టర్లు అయితే కనుక పదిహేను మంది ఇప్పుడు.